జగదాత్రి వాళ్ళ మామయ్యకి కాల్ చేసి ఇంకా మామయ్య గారు ఫోన్ స్పీకర్లో పెట్టండి అని చెప్పేసి అంటుంది. అన్నాక సరే అని చెప్పేసి అతనైతే స్పీకర్లో పెడతాడు. పెట్టాక కౌశికి వదినకి బాబు పుట్టాడు, అలాగే బాబు కౌశికి వదిన ఇద్దరూ సేఫ్ అని చెప్పేసరికి ఒక్కసారిగా నిషి ఇంకా వాళ్ళ అత్తయ్య ఇద్దరూ షాక్ అవుతారు. అదేంటి మనం ఇంత ప్లాన్ వేశాము, బిడ్డ అడ్డం తిరిగినా కూడా వాళ్ళిద్దరు ఎలా సేఫ్ అవుతారు అని చెప్పేసి నిషి అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకా అదేంటమ్మా బిడ్డ కాంప్లికేషన్గా ఉంది అని చెప్పారు కదా, ఎలా సేఫ్గా బయటికి వచ్చింది అని చెప్పేసి ఇంకా వాళ్ళ నాన్న కూడా అడుగుతూ ఉంటాడు. అడిగాక ఇంకా డాక్టర్ వీడియో కాల్ చేసింది, ఇంకా వీడియో కాల్ చూసి నేను మొత్తం డెలివరీ చేశాను, ఇప్పుడు బే బేబీ అలాగే కౌశికి గారు ఇద్దరు సేఫ్ అని చెప్పేసరికి ఒక్కసారిగా ఇంకా వాళ్ళ నాన్నైతే సంతోషి సంతోషిస్తూ ఉంటాడు. ఇంకా అసలు ఆ జగదాత్రిని అందులో అంబులెన్స్లో కూర్చోపెట్టడమే వేస్ట్, అసలు దాన్ని కూర్చోపెట్టకుండా ఉండాల్సింది అని చెప్పేసి నిషి కోపంతో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో సరే మామయ్య గారు అంటే మరి ఎలా అమ్మా అంబులెన్స్ ఆగదు కదా, బ్రేక్స్ లేవు కదా, ఎలా ఆపుతారు అని చెప్తే ఇంకా కేదార్ ఉన్నారు, కేదార్ చూసుకుంటారు అని చెప్పేసి జగదాత్రి అయితే అంటుంది. సరే అమ్మా అని చెప్పేసి కాల్ కట్ చేశాక ఇంకా ఇంకా కేదార్ అయితే అంబులెన్స్ వస్తూ ఉంటుంది కదా, ఇంకా తను ధైర్యం చేసుకుని అంబులెన్స్ టైర్ని గట్టిగా ఆ గన్తో పేలుస్తాడు. ఒక్కసారిగా అంబులెన్స్ టైర్ బ్రేక్ అవ్వడంతో ఇంకా అది పక్కకి వెళ్ళి ఒక దగ్గరికి ఆగిపోతుంది. ఇంకా టైర్ పేలడం అవ్వడం వల్ల ఇంకా కార్ అది అంబులెన్స్ అయితే కదలదు. ఇంతలో ఇంకా వాళ్ళైతే సేఫ్గా ల్యాండ్ అయిపోతారు. ఇంతలో ఇంకా కౌశికి అయితే అమ్మయ్య ఇంకా మనం అయితే సేఫే కదా అంటే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ వదిన, మీరు బాబు అలాగే అంబులెన్స్ కూడా సేఫ్, మనమైతే హాస్పిటల్కి అయితే వెళ్దాం పదండి అని చెప్పేసి ఇంకా జగదాత్రి అయితే అంటుంది. సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళు జగదాత్రి వాళ్ళు హాస్పిటల్కి అయితే వెళ్తారు. ఇంతలో ఇంకా నిషి వాళ్ళు అయితే ఇంటికి వెళ్తారు కదా, ఇంకా వాళ్ళ బాబాయ్ అయితే కంగారు పడిపోతూ ఉంటాడు. ఎలాగైనా సరే కౌశిక్ ఇంకా రాలేదేంటి ఇంటికి, అసలు హాస్పిటల్లో ఇంకా ఏం చెక్ చేస్తున్నారు అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటాడు. ఇంతలో ఇంకా నిషి నువ్వు కౌశికి వాళ్ళు వస్తే నువ్వు ఆ కుంకుమ నీళ్ళు రెడీ చేసావా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అన్నాక అయినా ఆ అమ్మాయికి లేని బాధ మీకేంటండి, అసలు మీరు ఇంతలా నడుస్తూ అలా ఉన్నారు, ఇంతలా నడిసేది డైరెక్ట్గా బయట నడిస్తే హాస్పిటల్కి నడుచుకుంటూ వెళ్ళేలా ఉన్నారే అని చెప్పేసి ఇంకా భానుమతి అయితే అంటుంది. అన్నాక నాన్న మీ మీ ఆరోగ్యం గురించి అమ్మ ఇలా అంటుంది అని చెప్పేసి ఇంకా అతనైతే యువరాజ్ అయితే అంటాడు. అన్నాక ఇంతలో కౌశికి వాళ్ళైతే వస్తారు. వచ్చాక అమ్మ నిషి ఆ కుంకుమ నీళ్ళు తీసుకురా అని చెప్తే ఇంకా తనైతే కోపంతో చిరాకుతో అబ్బా అని చెప్పి ఇంకా తనైతే అలా తీసుకొని వస్తుంది. ఇంకా వాళ్ళకైతే దిష్టి తీస్తుంది. తీసాక నాకు చాలా కోపం వస్తుంది అత్తమ్మ అని చెప్పేసి ఇంకా నిషి అయితే అంటుంది. అన్నాక భానుమతి అంటుంది, నువ్వు కొంచెం ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అయితే ఇప్పుడైతే చేంజ్ చేయి, మళ్ళీ వాళ్ళు చూస్తే ఆ అంబులెన్స్కి మనమే ఏదో చేసామని మళ్ళీ మన మీద పడతారు, నువ్వైతే ఆ కుంకుమ నీళ్ళు చల్లి లోపలికి రా అని చెప్పేసి ఇంకా వాళ్ళ అత్తయ్య చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఇంకా యువరాజ్ అయితే కోపంతో కూర్చుంటాడు. అసలు మీరు ఇలాంటి ప్లాన్ వేస్తారని నేను అస్సలు అనుకోలేదు, నాకు అక్కని చంపడం లక్ష్యం కాదు, అక్కని అడ్డు తొలగించుకోవడం అని నాకు అస్సలు లేదు, అక్కని దాటుకొని నేను సీఈఓ అవ్వాలనుకున్నాను కానీ అక్కని చంపి అక్క పిల్లోడిని చంపి నేను సీఈఓ అవ్వాలని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పేసి యువరాజ్ అయితే అంటాడు. అయినా నువ్వేమనుకుంటున్నావు, సడన్గా అక్క మీద అంత ప్రేమ వచ్చింది, నీ అల్లుడి మీద ప్రేమ వచ్చింది ఏంటి అని చెప్పేసి ఇంకా నిషి అయితే అంటుంది. బోడా మళ్ళీ ఎలా చేస్తావు నువ్వు, వాళ్ళ అడ్డు తొలగించుకుంటేనే కదా నువ్వు సీఈఓ అల్ల అవ్వగలుగుతావు, ఇప్పుడేంటి కొత్తగా మాట్లాడుతున్నావు అని చెప్పేసి ఇంకా వాళ్ళ భానుమతి అయితే అంటూ ఉంటుంది. నిషి కూడా అంటుంది, ఒకసారి నువ్వు గుర్తు చేసుకో, మీ అక్క మీ అక్క బాబు ఉంటే ఖచ్చితంగా వాళ్ళే నెక్స్ట్ ప్లేస్లో ఉంటారు, నువ్వెక్కడ అసలు నీకు షేర్ అయినా వస్తుందా? ఇంకా కేదార్ కూడా ఒకడు తయారయ్యాడు, కేదార్కి ఇంకా మీ అక్కకి మీ అక్క కొడుకుకి ఇంకా నీకు షేర్ ఏమో వస్తుంది, అసలు వాళ్ళని అడ్డు తొలగించుకుంటేనే కదా ఈ ఇంటికి నువ్వే యువరాజు కాగలవు అని చెప్పేసి ఇంకా నిషి అయితే అంటుంది. అది వాళ్ళని అడ్డు తొలగించాలని అనుకున్నాను కానీ మరీ చంపేలా కాదు అని చెప్పేసి యువరాజ్ అయితే అంటాడు. ఫస్ట్ అయితే సరే మరి ఇప్పుడు ఏం చేద్దాం అని చెప్పేసి నిషి అయితే అంటుంది. ఆ బాబుని అక్కకి దూరం చేస్తే చాలు, అక్క ఇంకా ఆ బాబు ధ్యాసలో పడి ఇంకా తనైతే ఏమీ పోస్ట్ తీసుకోదు, ఇంకా కేదార్ని ఎలాగైనా సరే ఇంట్లో నుంచి వెళ్ళగొట్టి ఈ ఇంటికి నేనే యువరాజును అవుతాను అని చెప్పేసి యువరాజ్ అయితే అంటాడు. అన్నాక మరి ఆ బాబుని ఎలా విడదీద్దాం అని చెప్పేసి ఇంకా ప్లాన్ వేస్తూ ఉంటారు. ఇప్పుడే ఏమీ వద్దు, ఏం చేసినా మన మీదే వస్తుంది, బాబుని ఎలాగైనా సరే అక్కకి దూరం చేద్దాం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇంకా కేదార్ జ జగదాత్రి ఇద్దరు కలిసి ఇంకా బయట అలా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఏంటి సార్ చాలా హ్యాపీగా ఉన్నారు అని చెప్పేసి జగదాత్రి అయితే అంటుంది. నేనైతే మావయ్యనయ్యాను, ఇంకా అంతకంటే సంతోషం నాకేముంటుంది అని చెప్పేసి కేదార్ అయితే అంటాడు. ఖచ్చితంగా అక్క పోలికలే ఉన్నాయి కదా అని చెప్పేసి అంట అంటాడు. అన్నాక మా సురేష్ అన్నయ్య పోలికలే ఉన్నాయి అని చెప్పేసి ఇంకా జగదాత్రి అయితే అంటుంది. అదేం కాదు మా అక్కయ్య పోలికే అని చెప్పేసి ఇంకా కేదార్ అయితే అంటాడు. అలా వాళ్ళ డిబేట్ అవి అయ్యాక సరే సరే మీ అక్కయ్య పోలికలే అని చెప్పేసి ఇంకా జగదాత్రి అయితే అంటుంది. ఇంకా నాకు కూడా జగదాత్రి లాంటి ఖచ్చితంగా అమ్మాయే పుడుతుంది అని చెప్పేసి ఇక కేదార్ అయితే అంటాడు. అమ్మాయి పుడుతుందని అలాగెలా చెప్పగలరు అంటే నాకు నీలాంటి అమ్మాయి కావాలి, డైరింగ్గా అలాగే పొగరుగా ఉండే అమ్మాయి కావాలంటే నేను పొగరబోతున్నా అని చెప్పేసి ఇంకా జగదాత్రి అయితే అలా సీరియస్ అవ్వడంతో సారీ సారీ అని చెప్పేసి అంటాడు. అన్నాక వాళ్ళు అలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇంతలో ఇంకా సరే వదిన దగ్గరికి అలాగే పిల్లోడి దగ్గరికి వెళ్దాం పదండి అని చెప్పేసి జగదాత్రి అయితే అనడంతో కేదార్ జగదాత్రి ఇద్దరు కౌశికి దగ్గరికి వెళ్తారు. ఇంకా వదిన పడుకుంది, వీడు ఇంకా పడుకోలేదు, సరే పిల్లోడిని ఆడిపిద్దాం పదా అని చెప్పేసి పిల్లోడిని అయితే ఆడిపిస్తూ ఉంటారు. ఇంకా ఆడిపించాక ఇంకా మళ్ళీ కౌశికి దగ్గర పడ పండుకోబెట్టి ఇంకా వాళ్ళైతే బయటికి వెళ్ళి అలా వాళ్ళ గదిలోకి వెళ్తూ ఉండగా ఇంకా యువరాజ్ అయితే ఫుల్గా తాగేసి ఇంటికి వస్తాడు. వచ్చాక ఇంకా కేదార్ అప్పుడే యువరాజ్ కింద పడిపోతూ ఉండగా కేదార్ వెళ్ళి పట్టుకుంటాడు. పట్టుకునేసరికి ఏంటి నువ్వు ఇలా తాగొస్తే ఇంట్లో వాళ్ళందరూ బాధపడతారు అని చెప్పేసి కేదార్ అయితే అంటాడు. అన్నాక ఏంట్రా బాధపడేది, అసలు నాన్న నా గురించి ఆలోచించే టైం ఉందా, ఎంతసేపు నీ గురించి అక్క గురించి ఆలోచిస్తాడు తప్ప నా గురించి ఎందుకు ఆలోచిస్తాడు, అయినా నాకు నా గురించి ఆలోచించే తీరిక నాన్నకి లేదు, అక్కకి కూడా నేను సొంత తమ్ముడిలా లేకుండా వెళ్ళిపోయాను, అసలు నువ్వు వచ్చి రావడం వల్లే నేను ఈ ఇంట్లో ఎవ్వరికి ఏమీ కాకుండా పోయాను, అసలు నువ్వే ఇంట్లో నుంచి లేకపోతే నా విలువ నాకుండేది, నా ప్రేమలు నాకుండేవి. అయినా అక్క కూడా నన్ను పట్టించుకోవట్లేదు. అసలు ముందులా ఎవ్వరూ లేరు. నువ్వు వచ్చాక మొత్తం మారిపోయింది, నా లైఫే మారిపోయింది. ఇంత ఈ ఇంటికి వారసుడిలా ఉండాలనుకున్నాను, నువ్వు వచ్చాక మొత్తం పోయింది. అసలు నీకేం అన్యాయం చేశానురా? నీకు కోటి కావాలా, రెండు కోటి కావాలా, సరే పది కోట్లు, వంద కోట్లు ఇస్తాను, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోరా. నా ప్రేమలు, మా అక్క ప్రేమని, మా నాన్న ప్రేమని నాకు లేకుండా చేసావు. వాళ్ళందరూ నాతో ఉండాలంటే నువ్వే ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి కేదార్, వెళ్ళిపో, నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీలు వీల్లేదు. వంద కోట్లు ఇస్తాను నీకు, ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పేసి ఇంకా యువరాజ్ అయితే అంటాడు. అన్నాక ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పేసి కేదార్ అయితే అంటాడు. సరే నాకు ఈ కుటుంబం కావాలి, ఇస్తావా అని చెప్పేసి కేదార్ అయితే అంటాడు. ఒక్కసారిగా యువరాజ్ షాకే అలా చూస్తూ ఉండు ఉంటాడు. నేనేం అన్యాయం చేశానురా, చిన్నప్పటి నుంచి పాతికేళ్ల నుంచి అసలు నా నాన్నెవరో తెలియకుండానే పెరిగావని లోకమంతా నన్ను చాలా మాటలు అన్నారు, అవన్నీ భరిస్తూ వచ్చాను. ఇప్పుడు కూడా నేను దూరం అయితే మా అమ్మ మా అమ్మ మీద ఉన్న నిందలే కరెక్ట్ అయిపోతాయి, మా అమ్మ మీద పడ్డ చెడు నిందలే కరెక్ట్ అయిపోతాయి. నేనేం తప్పు చేశానురా మీకు అందరికీ దూరంగా ఉండడానికి? నేను ఆస్తిపాస్తుల కోసం రాలేదురా, మీ అందరి మధ్యలో నేను ఒక్కడిని అని తెలియడానికి నేను వచ్చాను. నాకు ఈ ఆస్తిపాస్తులు అవసరం లేదురా. నువ్వు మాత్రం నాన్నకి ఎప్పుడు టైం ఇచ్చావురా నీ గురించి మాట్లాడమని చెప్పడానికి? అక్కకి మాత్రం ఎప్పుడు చూసినా ఆస్తి గొడవలే అని చెప్తూ ఉంటావు కదా, అక్కతో ఎప్పుడు నన్ను మంచిగా మాట్లాడావు, అక్క నిన్ను ఎప్పుడు అర్థం చేసుకోవాలరా అని చెప్పేసి అంటూ ఉంటాడు. నువ్వు వాళ్ళతో మంచిగా ఉంటేనే కదరా వాళ్ళు నీతో మంచిగా ఉండేది. ఎంతసేపు ఆస్తి గొడవలతో మాట్లాడతావు, ప్రేమగా ఎప్పుడైనా మాట్లాడావా? మా అందరితో నువ్వు మంచిగా ఉంటేనే కదరా నీతో అందరూ మంచిగా ఉండేది. అయినా నన్ను అడ్డుగా ఉన్నానంటావేంట్రా, నేను చిన్నప్పటి నుంచి ఎంత దూరం ఉన్నానో తెలుసు కదా, ఇప్పుడు కూడా నన్ను వెళ్ళిపోమంటావా అని చెప్పేసి ఇంకా కేదార్ అయితే బాధపడిపోతూ ఉంటాడు. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం.